హాయ్ వెల్కమ్ టు అవర్ ఛానల్ రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ సీజన్లో కరువులు మరియు మిచ్చాం తుఫాను వల్ల పంట నష్టపోయిన రైతులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి నుంచి పెండింగ్ ఉన్న ఏపీ ఇన్పుట్ సబ్సిడీ పంట నష్టపరిహార డబ్బులని విడుదల చేయడం జరిగింది ఈ పంట నష్టపరిహారాన్ని హెక్టారు ప్రాతిపదికన పదిహేను వేల రూపాయలని జమ చేయటం జరిగింది అంటే ఒక్కో ఎకరాకి ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలకి జమ కావటం జరిగింది దీనికి సంబంధించి పేమెంట్ స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలో తెలియజేయడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము మీరు ఫస్ట్ ఏం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటని దాని పక్కనే ఉన్న బెల్ సంబల్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు వీడియోని స్టార్టింగ్ నుంచి ఇంటి వరకు ఇంకెక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మందికి షేర్ చేయండి ఇంకా డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేయగానే మీకు జిలా ఒక వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావటం జరుగుతుంది ఈ వెబ్ పేజ్ని కిందకి స్క్రోల్ చేయగానే వెబ్ పేజ్ చివరిలో ఆంధ్రప్రదేశ్ ఇన్పుట్ సబ్సిడీ పేమెంట్ స్టేటస్ చెకింగ్ లింక్ కింద ఉన్న బ్లూ కలర్ లింక్ పైన క్లిక్ చేయగానే పైన వీడియోలో చూపుతున్న విధంగా మరొక వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావటం జరుగుతుంది ఇలా ఓపెన్ అయిన వెబ్ పేజ్లో చెక్ ఇన్పుట్ సబ్సిడీ స్టేటస్ కింద ఉన్న ఆధార్ నెంబర్ అనే ఆప్షన్ పక్కన బాక్స్లో ఈ పంట నష్టపరిహారానికి ఎవరి పేరు మీద దరఖాస్తు చేసుకుంటే వారి యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీ యొక్క ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన పేమెంట్ స్టేటస్ అనేది షో కావటం జరుగుతుంది ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అందించిన ఇన్పుట్ సబ్సిడీ అనేది ఎవరి పేరు మీద జమైంది బ్యాంకు అకౌంట్ యొక్క నెంబరు ఏ బ్యాంకు అకౌంట్లో ఈ ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ అనేది క్రెడిట్ కావడం జరిగింది పేమెంట్ స్టేటస్ అనేది ఏ పొజిషన్లో ఉందో పూర్తిగా షో కావడం జరుగుతుంది అలాగే ఈ క్రాప్ విధానం ద్వారా కూడా మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోవాలనుకునే రైతులు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేయగానే పైన వీడియోలో చూపుతున్న విధంగా మీకు ఈ క్రాప్ డిజిటల్ బుకింగ్కి సంబంధించిన వెబ్సైట్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది ఇక్కడ మీరు సెలెక్ట్ దగ్గర మీరు ఖరీఫ్ రబీకి సంబంధించిన రెండు వేల ఇరవై మూడు ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఆ తర్వాత డిస్టిక్ అనే ఆప్షన్ దగ్గర మీరు ఏ జిల్లాకు సంబంధించిన రైతు అయితే ఆ జిల్లాని సెలెక్ట్ చేసుకోండి అలాగే మండలం దగ్గర మీరు ఏ మండలానికి సంబంధించిన వారు అయితే ఆ మండలాన్ని సెలెక్ట్ చేసుకోండి అలాగే విలేజ్ దగ్గర మీరు ఏ విలేజ్కు సంబంధించిన వారు అయితే ఆ విలేజ్ని అలాగే ఖాతా నెంబర్ దగ్గర మీరు ఖాతా నెంబరా లేదా సర్వే నెంబరా అనే ఆప్షన్స్ రెండు ఉంటాయి అక్కడ ఖాతా నెంబర్ అయితే ఖాతా నెంబర్ని సర్వే నెంబర్ సర్వే నెంబర్ని సెలెక్ట్ చేసుకొని ఎంటర్ ఖాతా నెంబర్ దగ్గర ఖాతా నెంబర్ని ఎంటర్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ ఆప్కు సంబంధించి మీరు దరఖాస్తు చేసుకొని ఉంటే మీ యొక్క డీటెయిల్స్ అనేవి షో కావటం జరుగుతుంది